మాట్లాడితే ఉంటాడు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు నాలుగు పెళ్ళిళ్ళు నీ పెళ్ళాలని ఎవరన్నా నాలుగు పెళ్ళిళ్ళు అన్నాడు జగన్మోహన్ రారి గారు నాలుగు పెళ్ళిళ్ళు పోనీ లెక్క తప్పు లెక్క రాలేదేమో పోనీ లెక్క తప్పు పెట్టాడేమో నువ్వు చెప్పావుగా మూడు పెళ్ళిళ్ళు రెండు విడాకులని నీ ఓడితోనే ఓకే సంతోషం మూడు పెళ్ళిళ్ళు రెండు విడాకులు నాలుగో పెళ్ళాం కింద జగన్ రావాల నువ్వు రా జగన్ నాలుగో పెళ్ళాం అని నీ రాజకీయాలే తేడా అనుకుంటున్నాం ఈ తేడా కూడా ఉందా నీలో పవన్ కళ్యాణ్ నీ రాజకీయమే తేడా అనుకుంటున్నాం చెప్పేది ఒకటి చేసేది ఒకటి జగన్ కాపాడానికి రమ్మంటున్నాం ఈ తేడా కూడా ఉందా మనలో సొల్లు మాటలు చెప్తాడు నేను ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటాక ఒక అర్థం ఉంది గాయత్రి మంత్రంలో బీజాక్షరాలు ఇరవై నాలుగు ప్రతి దానికి ఉంటుంది ప్రతి అంకికి ఉంటుంది పది తీసుకున్నావునుకో దశావతారాలు తొమ్మిది తీసుకున్నామనుకో నవగ్రహాలు ఎనిమిది తీసుకున్నావునుకో అష్టదిక్కులు ఏడు తీసుకున్నావు అనుకో సప్త సాక్షిగా ఏడు తీసుకున్నాను ఏది కావాలంటే అది చెప్పచ్చు ఏ ఏది కావాలంటే అది ఇరవై ఏంటి ఎనభై నీ కులం కోరుకుంటున్నట్టుగా నీ హితం నీ శ్రేయస్సు కోరేటువంటి హరిరామజోగి గారు నీ శ్రేయ నువ్వు బేరాలు మాట్లాడి రాజీలు మాట్లాడి బుజ్జగించి నేను మీ ఇంటికి వస్తానని చెప్పని మనుషుల్ని పంపించినటువంటి ముద్రగడ పద్మనాభం గారు కోరుకున్నటువంటి ఎనభై కూడా పురాణ పురాణాల్లో ఉంటుంది ప్రతి సంఖ్యకి ప్రతి అంకికి పురాణాల్లో ఉంటుంది ఉపమానం ఇరవై నాలుగుకే కాదు పవన్ కళ్యాణ్ అన్నిటికీ ఉంటుంది మరి ఎనభైకి తీసుకుని చెప్పచ్చు కదా ఎంత సొల్లు అంటే ఆయన చెప్తాడు పవన్ అంటే కన్నీళ్లు దుడుస్తాడంట పవన్ అంటే రాఖీ కడతాడంట పవన్ అంటే రాఖీ అంట ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్